గుడ్ మార్నింగ్ అందరికీ, అందరూ బాగున్నారా? ఇంకొకటి మీకు చెప్దాం అనుకున్నది ఏంటంటే, ఇక్కడ షూటింగ్ కూడా లొకేషన్ బాగుంటుంది. చాలా మూవీస్ ఇక్కడ కొన్ని షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి తోటల్లో ఒకట, అంటే కార్తీక వన సమారాధనలు అవ్వచ్చు, ఏవైనా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్, అంటే village drawback, village type movies తీస్తారు. అలాగే మనకి శివాజీ సినిమా ఉంది కదా, శివాజీలో శివాజీ సినిమా త్రిష సీను, అది విలన్ భయపెడతాడు కదా, కొంచెం ఇలాంటి లొకేషన్లోనే జరిగి ఉంటుంది. అదే విలన్ని భయపెట్టే సీన్ అనమాట. అదనమాట లొకేషన్ ఏదైనా సరే మనం మళ్ళీ చూడాలనుకుంటే చూడలేం, మనకు కనబడినప్పుడే దాన్ని షూట్ చేస్తూ ఉండాలి. ఏదైనా ఒకసారి జరిగిపోయిన విషయం మళ్ళీ మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలంటే మనం అది దృశ్య కావ్యంలోనే చూడొచ్చు అనమాట. Okay, let's today for the video. Okay, thank you.